dhanurasi వారికి మే నెలలో ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, విద్యార్థులకి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఉద్యోగస్తులకి మంచి సమయం ఇది. కెరీర్ పరంగా మీ సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుండి మెరుగైన అభివృద్ధి ఉంటుంది మరియు మద్దతు కూడా ఉంటుంది. మీకు తక్కువ పనిభారం మరియు మంచి మద్దతు అయితే ఉంటుంది. ఉద్యోగ మార్పు లేదా ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో ఆశించిన ఫలితాలు అయితే ఉంటాయి. మొదటి రెండు వారాలు మీకు సాధారణమైనవిగా ఉంటాయి. చివరి రెండు వారాలు ఆశించిన ఫలితాలను సాధించడంలో మీకు సహాయపడతాయి. ఈ నెల మొత్తం కూడా శుక్రుని గోచార నాలుగో ఇంట్లో ఉండటం వలన మరియు కుజుడి గోచార ఎనిమిదో ఇంట్లో ఉండటం వలన కొన్నిసార్లు చేసే పనుల్లో మధ్య మధ్యలో ఆపేసి విశ్రాంతి తీసుకోవాలి తీసుకోవాలనుకోవటం మరియు చేపట్టిన పనిలో ఆటంకాల కారణంగా ఆ పనులపై ఆసక్తి తగ్గిపోవటం జరుగుతుందన్నమాట మీకు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే మంచి ఆదాయం మరియు ప్రతి పనిలో విజయం అయితే ఉంటుంది. రుణం లేదా ఆర్థిక సహాయం కొరకు దరఖాస్తు చేసుకున్న వారికి ఈ నెలలో అది లభిస్తుంది. మీరు ఈ నెలలో ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసుకోవచ్చు. ప్రథమార్థంలో వాహనాల మరమ్మతులు లేదా ఇంటికి సంబంధించిన మరమ్మతుల విషయంలో కొంత డబ్బు ఖర్చు చేస్తారు. అలాగే విలాసవంతమైన గృహోపకరణ కొనుగోలు కూడా ఈ నెలలో డబ్బు ఖర్చు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే ఆరోగ్యపరంగా ఈ మాసం బాగుంటుంది. పెద్ద ఆరోగ్య సమస్యలు ఏమీ మనీ మీకు కనిపించవు. మొదటి రెండు వారాల్లో మీరు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. కానీ తర్వాత మీకు మంచి ఆరోగ్యం ఉంటుంది. అయితే ఈ నెలంతా కుజుని గోచరం అనుకూలంగా ఉండదు కాబట్టి రక్తము మరియు ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా చూసుకుంటే మంచి సమయం అయితే ఇది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది మరియు వారు ఆరోగ్య సమస్యల నుండి కోలుకునే అవకాశం ఉంటుంది. మీరు మీ పిల్లలు మరియు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. మీ జీవిత భాగస్వామి కొత్త ఉద్యోగం లేదా ఉన్న దాంట్లో ప్రమోషన్ అయితే రావచ్చు. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే వ్యాపారంలో వృద్ధి అయితే కనిపిస్తుంది. వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త వ్యాపారాలపై సంతకం చేయడానికి ఈ నెల మంచిది కాదు మీకు. కనీసం ఏదైనా ఒక కొత్త ఒప్పందం లేదా భాగస్వామ్యాలపై సంతకాలు చేయడానికి కూడా మీరు మూడో వారం వరకు వేచి ఉండండి. ఈ నెలంతా కూడా కుజుని గోచరం అనుకూలంగా ఉండదు కాబట్టి ఆర్థిక లావాదేవీల విషయంలో అలాగే తొందరప తొందరపడి పెట్టే పెట్టుబడులు నష్టాలే వస్తాయి మీకు. కాబట్టి స్పెక్యులేషన్ సంబంధ వ్యాపార విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెలంతా బాగుంటుంది వాళ్ళకి. తమ పరీక్షల్లో మరియు ప్రతి పనిలో విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వారికి వారి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల నుండి కూడా మద్దతు అయితే ఉంటుంది. ఈ నెలలో కుజుడి గోచారం ఎనిమిదవ ఇంట్లో ఉండటం వలన, శుక్రుని గోచారం నాలుగో ఇంట్లో ఉండటం వలన కొన్నిసార్లు విద్యార్థులు చదువు కంటే ఎక్కువ వినోద కార్యక్రమాల మీద సమయం వెచ్చించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పరీక్షల్లో మార్కులు కొంచెం తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని పరీక్షల మీద దృష్టి పెట్టండి.